చోచో బైగన్ అంటారు కదా, అదే బెంగళూరు వంకాయతో సాంబార్ చేసుకోవచ్చు, తాళింపులాగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను బెంగళూరు వంకాయతో ముద్ద కూర ఎలా చేస్తారో చూపిస్తున్నాను. టమాటో, ఎర్రగడ్డ, కొత్తిమీర, కరివేపాకు. ఈ చోచో బైగన్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కడాయిలో పోపు పెట్టుకొని ఎర్రగడ్డలు పల్చగా చాలా స్లైస్గా కట్ చేసుకొని దాన్ని ఫ్రై చేసుకోవాలి. అది త్వరగా ఇది అవ్వడానికి, కొంచెం బాగా మగ్గడానికి కొంచెం ఉప్పు చల్లుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఇది కొంచెం వాడిచిన తర్వాత టమాటాలు వేద్దాం. ఇప్పుడు టొమాటోస్, ఇది సాంబార్లో కూడా బాగుంటుందండి చోచో బైగను. మనకు ఎక్కువ అనిపిస్తే కనుక ముద్ద కూర చేసుకోవచ్చు ఈ విధంగా. ఇందులో ఎటువంటి మసాలాలు ఏమి లేవు, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, టమాటాలు కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది. నేను ఈ స్పూన్తో ఎందుకు వేస్తున్నానంటే ఎక్కువ కారం ఉండకుండా ఉండడం కోసం ఒక మనిషికి ఒక స్పూన్ అన్నట్టు చిన్న స్పూన్తో వేస్తాను అనమాట. పసుపు, కారపొడి వేసుకున్నాము. చూసారు కదా, 2 స్పూన్లు కారపొడి, 1 స్పూను పసుపు పొడి వేసాను. ఇది ఇద్దరికి సరిపోతుంది బాగా ఫుల్లుగా, చాలా బాగుంటుంది కర్రీ. చూడండి, తర్వాత ఇది మగ్గిన తర్వాత ఒక గ్లాసు నీళ్లు పోయాలి. అది కొంచెం బాగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఈ చోచో బైగన్ కూడా వేద్దాం. ఇవి చాలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇది కొంచెం బాగా కలియబెట్టి ఇప్పుడు మనం ఉప్పు చూసుకొని, ఉప్పు కావాలంటే ఎక్కువ వేసుకుంటాయి వేసుకోండి, లేదంటే లేదు. నేను కరెక్ట్గా సరిపడా వేసుకున్నాను. ఇప్పుడు మనం దీనికి మూత పెట్టేస్తాం. మూత పెట్టి ఒక 20 నిమిషాలు ఉడకాలండి. ఇది బాగా ఉడికిన తర్వాత వాటర్ అంతా అయిపోయి ఇట్లా గ్రేవీగా ముద్దగా వచ్చేస్తుంది అనమాట. ఇది చాలా బాగుంటుంది, భలే టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఒక్కసారి ట్రై చేయండి. ఒక్క బెంగళూరు వంకాయ కర్రీ ఇది, ఒకే ఒక బెంగళూరు వంకాయ. చూసారు కదా, ఇవాళ మా కర్రీస్ అండి. అదే బెంగళూరు వంకాయ కర్రీ చేశాను. ఇప్పుడు చూసారు కదా, అదే కర్రీ. అదేవిధంగా చిలగడ దుంపలు ఉంటాయి కదా, అదే గనిసిగడ్డలు అంటారు, స్వీట్ పొటాటో, అది తాళింపు చేశాను. అదే ఫ్రై లాగా మన పొటాటో లాగానే చేశాను. చాలా బాగుంటుంది అది, చాలా మంచిది కూడా. ఇకపోతే కొంచెం రసం నైట్ వరకే. ఇప్పుడు పెరుగు, అంతేనండి.